Okay, start. తల అడుగులు ఫస్ట్లోనే తప్పుడు అడుగులు పడిపోయినాయి. బాగా అది తప్పుగా. బా. మూడు క్వార్టర్లు వేసినట్టుంది కదా.
తిప్పండి, తిప్పండి.
వాడు తెప్పిండు.
తిప్పండి.
వాడు ఎగురుతాడులే గోడల కింద ఎగిరిపోతాడు. ఓకే. వాడు ఇంక బయలుదేరు నాయన, టైం అయింది, పదుగో. ఫ్రీ ఫైర్లో గేమ్ కాదు ఇది, కొట్టడానికి. వాడిని చాంది గేమ్. ఇప్పుడు 1000 రూపాయలు వస్తారు బుడ్డుగా. ఏయ్, ఫ్రీ ఫైర్ కాదు ఇది, ఆడంటారు కొట్టేదానికి. ఏ బండి పైన తిప్పండి, తిప్పండి. సైడ్ సైడ్ పెట్టమ్ముడు.
కారు. తీసేయలే, తీసేయలే. చిన్నప్పుడు తీసేయలే. రే.
మైక్ కదా. పరువు తీసినారా నువ్వు? పరువు తీసేసిన పో. ఏయ్, ఏయ్. డిస్క్వాలిఫై. ఎత్తేయండి.
ఒరేయ్!
U turn, U turn. ఏయ్.
అయిపోయింది, కొట్టు, కొట్టు.
అరే అయిపోయినావమ్మా, దాటిపోయింది.
అయిపోయింది, కొట్టు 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 కొట్టు.
Left right left right left. Ravali వచ్చినా కానీ ఒక్కరో లెఫ్ట్ రైట్లో కూడా. నవీన్ కాకు నవీన్, నవీను పెద్ద రాఘవ, ఊరికి పెద్ద రాఘవైనట్టు పెద్ద రాఘవ కూడా పోవాలి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్ అయినా ప్రజెంట్ కాడికి ఏ విధంగా అతను చేరించాలి, మాకు అందరికీ ఇన్స్పిరేషన్ కావాలి. ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉంటే కొట్ట. Cross cross. దేవి
కొట్టు కొట్టు.
అమ్మ అయిపోయిందమ్మా, వద్దు వద్దు.
అయిపోయింది. అది.
అని వాళ్ళన్న ఏడే, వాళ్ళన్న కట్టండి. ఏడున్నాడా బాలాజీ? లాట్ బాలాజీ కొట్టేయాలా? ఒక్క అడుగు మిస్ బాలాజీ.
ఒరేయ్
2 నిమిషాలు. ఈసారి ప్రసన్న 90% కొట్టేటట్టు కాన్ఫిడెంట్ గా అడుగులతో లెక్కేసుకొని వస్తున్నాడు.
అయిపోయిందిలే, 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 ఇంకా కొట్టేసిందిలే. అయిపోయిందిలే, అయిపోయిందిలే. అయిపోయింది, అయిపోయింది, అయిపోయిందిలే.
1000 రూపాయలు రెడీ. 1000 రూపాయలు.
ఒరే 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 ఒరే,
విక్రమ్ దారి తప్పిన ఒకసారి సరిగ్గా చూసుకోమని అడిగిన దారి తప్పిండవు. వదిలేయండి, దాన్ని వదిలేయండి ప్రసన్న, వదిలే వదిలే ప్రసన్న.
ఓ కొట్టేసిండ్రా, అయిపోయిందిరా, అయిపోయింది, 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 అయిపోయింది. అయిపోయింది, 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 అయిపోయింది.
విక్రమ్ పైన విక్రమ్ నువ్వు కిందకు వచ్చేసిన తమ్ముడు. ఒక్కరో ఇంటి ఇచ్చిన కొట్టేస్తాడు, మీరు అందరూ సైలెంట్గా ఉండాలా?
నువ్వు కమిటీ మెంబర్ కాబట్టి నీకు డబ్బులు లేదు, వేస్ట్ నువ్వు కొట్టి.
5100 సవరం చిన్నయ్య. 5100 సవరం చిన్నయ్య. 5100 సవరం చిన్నయ్య.
6000.
5100 సవరం చిన్నయ్య కలశం చెంబు. 5100 సవరం చిన్నయ్య. కలశం చెంబు 5100.
6000.
సవరం చిన్నయ్య.
బేర రమేష్ 6000.
సవరం చిన్నయ్య 5100 కలశం చెంబు. 5100 కలశం చెంబు. అమ్మ అయిపోతుంది ఇంకా. కావాల్సిన వాళ్ళు ఎవరైనా కలశం చెంబు పాడుకోండి. 5100 సవరం చిన్నయ్య రెండోసారి. అమ్మ లాస్ట్ 2 నిమిషాలు.
నిన్ను కాదు లేదబ్బా.
5100 సవరం చిన్నయ్య రెండోసారి. 5100 సవరం చిన్నయ్య రెండోసారి.
చప్పట్లు కొట్టండి.
లాస్ట్ ఒక్క నిమిషం అమ్మా.
లేదు, అయిపోయింది.
5100 సవరం చిన్నయ్య రెండోసారి.
దత్తు, రాళ్ళు పెట్టాలి దత్తు, ఆ పక్క ఈ పక్క.
5100 సవరం చిన్నయ్య రెండోసారి. అమ్మా, లాస్ట్ అయిపోతుంది ఇంకా. సవరం చిన్నయ్య 5100 రెండోసారి. సవరం చిన్నయ్య 5100 రెండోసారి. అమ్మ అయిపోయిందమ్మా, ఇంకా లాస్ట్ ఇంకా. సవరం చిన్నయ్య 5100. ఒకటి, రెండు, మూడు. బేర్ రమేష్ రెడ్డి 200 రెండోసారి. 200 బేర్ రమేష్ రెడ్డి మూడోసారి.
సిక్కెంటికలు ఆడి, సిక్కెంటికలు పోయి, మళ్ళీ బుడ్డలు పోయి చెరుకులు అమ్ముకుంటున్నాడు.
మా ఉండి డబ్బులు ఎవరైనా కావాలి రండి, నేను మూసేస్తాను.
కానీ నీకెందుకు విశ్వరూపం చూపి. ఒరే అజ్ఞాతవాసి.
బట్టల వాళ్ళు రావాలన్నా?
ఇచ్చింది, ఇచ్చింది.
ఉంటుంది.
ఒరే లుంగి కట్టుకొని తీసుకొని పోతున్నావు ఏంద్రా ఒరే?
పెద్ద, ఇటు చూపి, పెద్ద, పెద్ద, పెద్ద. వద్దులేరా, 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 ఒరే. బండికి ఎక్కించేద్దాం.
ఒరే పెద్ద, ఎవరు అనామకుడు ఉన్నట్టున్నారా నువ్వు? వాడే నీ ప్రత్యర్థి.
రేయ్, ఇటు చూడండి, ఇటు చూడండి. ఫోటో కాదు, వీడియో తీస్తా, ఫోటో కూడా తీస్తా. రేయ్, ఓ రేయ్. ఇటు చూడండి రా. పోరా మచ్చా.
ఫోటో పడతావా, వీడియోనా? వీడియో ఉంది. పో, పో, పో. వద్దు పో. ఆవినేసి కూడా వస్తుంది.